అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉగాది కానుకగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. మరి ఉగాది కానుకగా మహిళలకు రెండు పథకాల ద్వారా డబ్బులైతే వేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి మహిళలకు ఏ పథకాల ద్వారా డబ్బులైతే వేయబోతున్నారు, ఇక ఏ పథకాలను మహిళలకు అమలు చేయబోతున్నారు అనే విషయాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల సంక్షేమం కోసం ఎక్కువగా ఆయన పాటుపడుతూ ఉన్నారు. ఇక మహిళ బాగుంటేనే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన మహిళలకు అపారమైనటువంటి అవకాశాలను కల్పిస్తూ వారందరికీ కూడా మనకు ఎంతో మేలు జరిగే విధంగా కూడా ఆయన నిర్ణయాలు తీసుకుంటూ ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో కూడా ఎక్కువ భాగం మహిళలకు ఉపయోగపడేటువంటి పథకాలను అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది. ఇక మహిళలు కూడా ఈ యొక్క పథకాలు ఎప్పుడు వస్తాయి, మరి ఈ పథకాల ద్వారా మాకు ఎప్పుడు మేలు జరుగుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరూ కూడా ఊహించినట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. మరి ఉగాది నుంచే రెండు పథకాలను అమలు చేయడానికి ఆయన రెడీ అయిపోయారు. మరి మహిళలకు యొక్క పథకాలు రావాలంటే తప్పకుండా మీరు ఈ మూడు ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ మూడు జిరాక్స్లు మీ దగ్గర ఉంటేనే మీకు యొక్క పథకం అనేది వర్తిస్తుంది అనమాట. మరి ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, మరి ఏ విధంగా మనం లబ్ధి పొందాలి, ఎవరికి ప్రాధాన్యత ఉంటుంది, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. మీరు సగం సగం చూసి కనుక వెళ్ళిపోతే మీకు సమాచారం తెలిసే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు తప్పకుండా వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక మీరు వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఎదురుగా ఈ విధంగా లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, ఇక్కడ ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, కింద లైక్ చేసేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. మరి వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు.
అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మీకు మరింత సమాచారాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటుంది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఊహించని విధంగా అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మహిళల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని, మహిళలు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుందనే నినాదంతో ఆయన ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఇక మహిళా సంక్షేమం కోసం ఎన్నో పథకాలను అమలు చేస్తున్నారు. మరి ఎన్నో పథకాలు కూడా మహిళల సంక్షేమం కోసం అమలు అవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మహిళలందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ ఉగాది నుండి మహిళలకు రెండు పథకాలను అమలు చేసేందుకు సిద్ధమైపోయారు. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఎంతగానో ఉపయోగపడేటువంటి పథకం మనకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పంపిణీ పథకం. మరి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లను సంవత్సరానికి మూడు సార్లుగా, అంటే మనకు విడ నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ మూడు సిలిండర్ల పంపిణీని అయితే చేపట్టారన్నమాట. మరి ఈ మూడు సిలిండర్ల పంపిణీలో భాగంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో, అంటే మహిళలు ఉన్నారో, దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్ కలిగి అన్ని కూడా ఈకేవైసీ పూర్తి చేసుకుని ఇవన్నీ కూడా ఎవరికైతే ఉన్నాయో ఆ మహిళలకు మనకి ఇక్కడ సిలిండర్ల పంపిణీ అనేది చేయబోతున్నారు. ఇప్పటికే గత సంవత్సరం అక్టోబర్ లో ఏమో మనకు ఒక సిలిండర్ను పంపిణీ చేయడం జరిగింది, ఉచిత సిలిండర్ను. మరి ఇప్పుడు మళ్ళీ కూడా తిరిగి ఈ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా మహిళలందరికీ కూడా రెండవ గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి మొదటి సిలిండర్ చాలా మంది మహిళలు బుక్ చేసుకుని ఈ మొదటి సిలిండర్ను పొందడం జరిగింది. మరి మొదటి సిలిండర్లో చాలా మందికి అనేక రకాల కారణాల వల్ల ఏంటంటే వారికి ఈ మొదటి సిలిండర్ డబ్బులు పడనటువంటి వారు కూడా ఉన్నారు. ఇక్కడ ఈకేవైసీ ప్రాబ్లం వల్ల, అలాగే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల, ఆ యొక్క సక్రమంగా అకౌంట్ నెంబర్లు ఇవన్నీ కూడా నమోదు కాకపోవడం వల్ల, ఇలా చిన్న చిన్న కారణాల వల్ల ఏంటంటే మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులు అనేది చాలా మందికి రాలేదు. మరి మొదటి సిలిండర్ డబ్బులు రాని వాళ్ళంతా కూడా మీ యొక్క ఎంఆర్ఓ కార్యాలయంలో, అంటే తహసీల్దార్ వారి కార్యాలయంలో మీరు కంప్లైంట్ చేయండి అని, అంటే మాకు పలానా కార్డుదారులు మేము, మాకు పలానా కనెక్షన్ కింద మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులు రాలేదని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులకు కంప్లైంట్ చేయమని చెప్పి కూడా మనకి ఏపీ ప్రభుత్వం అయితే ఇదివరకే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికీ కూడా ఎవరికైనా సరే, అంటే ఈకేవైసీ చేసుకున్నా కానీ అన్నీ ఉన్నా కానీ డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే ఒకసారి ఎంఆర్ఓ ఆఫీస్లో మీరు అక్కడ చెప్పినట్లయితే వారు మీకు ఎందుకు పడలేదనే కారణాలు తెలుసుకుని దాని ప్రకారం మీకు రెడీ చేస్తారు. తర్వాత మీకు సబ్సిడీ డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఒకటో సిలిండర్ పంపిణీ పూర్తి అయిపోయింది. మరి రెండవ సిలిండర్ పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి రెండవ సిలిండర్ పంపిణీలో భాగంగా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా మనకు రెండవ సిలిండర్ను పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం రెడీగా ఉంది. మరి ఏప్రిల్ ఒకటి నుంచి కూడా మీరు బుక్ చేసుకుంటే, అంటే ఏప్రిల్, మే, జూన్, జూలై, ఈ జూలై లోపు ఎవరైతే బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే మనకు ఇక రెండో సిలిండర్ అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి లబ్ధిదారులంతా కూడా ఈ రెండో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు మహిళా మనులంతా కూడా. మరి మహిళలకు రెండో సిలిండర్ రాబోతున్నట్లు నేపథ్యంలో సబ్సిడీ డబ్బులు కూడా నేరుగా అకౌంట్లోకి వచ్చేస్తాయి అనమాట, అన్ని అర్హతలు ఉంటాయి. మరి రెండో సిలిండర్ మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో రెండో సిలిండర్ పంపిణీ అనమాట. మరి మీరు గుర్తుపెట్టుకొని రెండో సిలిండర్ని అయితే తీసుకోండి. మరి అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అమ్మఒడి పథకం ద్వారా ఒక్కొక్క తల్లికి కూడా ప్రతి పిల్లాడికి, అంటే తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల చొప్పున, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే మనకు ఆ నలభై ఐదు వేల రూపాయలు ఈ విధంగా జమ చేసుకుంటూ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క అమ్మఒడి పథకం ద్వారా వారికి డబ్బులు ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి మే మొదటి వారంలో ఈ యొక్క అమ్మఒడి పథకం ద్వారా వారికి డబ్బులు వేస్తామని ఆయన చెప్పడం జరిగింది. మరి లబ్ధిదారులంతా కూడా రెడీగా ఉండాలి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ దాదాపు మనకు చాలా పక్కాగా మనకు మూడు ప్రూఫ్స్ కావాల్సి ఉంటుంది. మరి ఈ మూడు ప్రూఫ్స్ ఉంటేనే మీకు ఈ యొక్క అమ్మఒడి పథకం అనేది వర్తిస్తుంది అనమాట. తప్పకుండా రేషన్ కార్డు కలిగి ఉండాలి, మీవి మీ పిల్లలది ఆధార్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మరి ఈ మూడు ప్రూఫ్స్ ఉన్నటువంటి మహిళలకు ఈ తల్లికి వందనం అమ్మఒడి పథకం ద్వారా ఒక్క పిల్లాడుంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలనైతే ఏపీ ప్రభుత్వం అయితే మంజూరు చేయబోతోంది. మరి ఈ పథకం కోసం చూస్తున్న వారి సంఖ్య కూడా ఏపీలో చాలా భారీగా ఉంది. కొన్ని లక్షల మంది తల్లులు ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి కలెక్టర్ల సదస్సులో కూడా, కలెక్టర్ల మీటింగ్ లో కూడా ఆయన ఇదే విషయాన్ని స్పష్టం చేశారనమాట. మరి ఉగాది కానుకగా తల్లులందరికీ కూడా ఈ అమ్మఒడి పథకానికి, అంటే ఈ తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇప్పటికే స్కూళ్ళ నుంచి డేటా సేకరిస్తూ ఉందన్నమాట ఏపీ ప్రభుత్వం. ఆ డేటా అనేది అంతా కూడా పూర్తి అయిపోయిన తర్వాత మీకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. అప్పుడు ప్రతి తల్లి కూడా మీ ఆధార్ కార్డు, మీ పిల్లల ఆధార్ కార్డులు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ సహాయంతో మీరు యొక్క పథకానికి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారికి ఈ యొక్క అమ్మఒడి పథకం ద్వారా డబ్బులను అయితే వేయడం జరుగుతుందన్నమాట. మరి రెడీగా ఉన్నారు మహిళలంతా కూడా. ఏపీ ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉండి ఈ పథకాలకు మనకు కొన్ని కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి దీపం టూ పాయింట్ ఓ కింద రెండు వేల కోట్ల రూపాయలను కేటాయిస్తే, ఇక ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి తొమ్మిది వేల కోట్ల రూపాయలను సీఎం చంద్రబాబు నాయుడు గారు మన అసెంబ్లీ బడ్జెట్ లో కేటాయించడం జరిగింది. మరి ఈ విధంగా మహిళలకు మేలు జరిగే విధంగా కూడా ఈ ఉగాది నుండే మనకి రెండు పథకాలను అమలు చేసి మహిళలకు మరింత మేలు జరిగే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటామని చెప్పారు. అలాగే డ్వాక్రా మహిళలకు వడ్డీ లేనటువంటి రుణాలను కూడా అందించడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట. ఇలా మహిళలకు ఒక పథకాలనే కాదు, ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకమే కాదు, అలాగే మనకు ఈ యొక్క ఆ ఏదైతే తల్లికి వందనం పథకమే కాదు, అమ్మఒడి పథకమే కాదు, మరి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా ఏపీ ప్రభుత్వం ఉగాది నుంచి కల్పించబోతున్నట్లు కూడా చెప్పారు. మరి దీనికి సంబంధించిన ఉత్తర్వులు అయితే అధికారికంగా ఏప్రిల్ మూడవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మహిళలకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి మహిళలందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని వారికి యొక్క పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. మరి ఉగాది కానుకగా మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మహిళలందరికీ కూడా ఈ యొక్క రెండు పథకాలు అయితే వర్తిస్తాయన్నమాట. మరి రెండు పథకాల ద్వారా మీరు తప్పనిసరిగా లబ్ధి పొందండి. మీకు ఏపీ ప్రభుత్వం డబ్బులు వేయడానికి రెడీగా ఉంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి రెండు శుభవార్తలు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి.